Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, అలాగే మంచి కాయ సైజ్కి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలకడం జరిగింది. ₹40 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ₹170 to ₹270 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 290 రూపాయలతో ఒక ఐటమ్, 300తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹290, ₹300 top rate Kalakada 15 KG box. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹220 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు. ₹250 Kolar 15 KG box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.